41เคสส์โล อินวอลવ ആയിട്ടുള്ളറ്റി ഇൻട്രസ്റ്റ് റേറ്റ് 99 ഷെയർഡ് ആവുക వారి వద్ద నుంచి మనము త్రీ హండ్రెడ్ అండ్ టెన్ గ్రామ్స్ ఓల్డ్ ట్వంటీ టూ ల్యాక్స్ ఒక టూ వీలర్ అండ్ ఒక కార్ని కూడా మనం విజిట్ చేయడం జరిగింది వీళ్ళు మా స్టేట్లో ఇప్పుడు ప్రస్తుతానికి మనము అరెస్ట్ చేసినటువంటి కేసెస్లో లెవెన్ కేసెస్ మా జిల్లాకి సంబంధించి ఒక ఫోర్ కేసెస్ కోలా డిస్ట్రిక్ సంబంధించి కేసెస్ ఉన్నాయి సో ఇది కాకుండా వీళ్ళు కర్ణాటక తెలంగాణ అండ్ ఆల్సో ఆంధ్ర So all three status will uh, repeated the offenses the committee So, we uh, just the key five years, seven years punishment today. the organized crime section. So, that lo, life imprisonment punishment. Put so, that section the of the And, the uh, public key media ఎప్పుడైనా ఊరు నుంచి ఊరు వెళ్ళాలి మీ ఇంటి నుంచి బయటికి ఏదైనా హాలిడే వల్ల కానీ రిలేటివ్స్ ఇంటికి ఏదైనా ఫంక్షన్ నిమిత్తం మీద బయటికి వెళ్ళినప్పుడు పోలీస్ ద్వారా వెళ్ళే చూస్తే ఒక సర్వీస్ ఉంది సో ఫ్రీగా మీ ఇన్స్టాల్ మీ ఇంట్లో వచ్చి కెమెరా ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది జస్ట్ డైర్ అండర్ కాల్ చేసి మనకు ఇలా బయటకు వెళ్తున్నాము ఒక ఎల్హెచ్ఎంఎస్ కెమెరా ఇన్స్టాల్ చేయని అడిగితే ఫ్రీగా మన వాళ్ళు వచ్చి ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది ఇన్ కేస్ దొంగలు ఇంటికి వచ్చినట్టయితే రెడ్ అండ్లైట్గా అఫెన్స్ కమిటీ చేయకముందే విన్ మినిట్స్లో వాళ్ళని పట్టుకోవడం కూడా జరుగుతుంది ఇది ఒకటి సెకండ్ సెల్ఫ్ ప్రికాషన్స్ మనం కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాల్సి వస్తుంది సో ఎంతవరకు పోలీస్ చేయడము క్రైమ్ ప్రివెన్షన్ దాని గురించి సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టా ఉండొచ్చు మిగతా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకున్నప్పటికీ కూడా పబ్లిక్ వాళ్ళంతా తీసుకోవాల్సిన కొన్ని సెల్ఫ్ ప్రికాషన్స్ వాళ్ళు బయటికి వెళ్ళే టైంలో చాలా కేసెస్లో మనం చూస్తుంటాం కనీసం ఒక అల్మెరాకి కానీ హీరో కానీ లాక్ కూడా వేయని వేయకుండా ఓపెన్ నుంచి వెళ్ళిపోయిన పరిస్థితులు లాక్ వేసి తాళాలు దాంట్లోనే వదిలేసిన పరిస్థితులు లేదంటే లాక్ వేసి తాళాన్ని పక్కనే ఏదో పెట్టి కిందనో పిల్లో కిందనో పెట్టినటువంటి పరిస్థితులు కూడా చాలా చూస్తుంటాం సో అలాగా చేయకుండా ఆ ప్రాపర్టీస్ని కుదిరితే కొద్దిగా రిలేటివ్స్ ఇంట్లోనో దానికంటే బెస్ట్ లాకర్లో ఏదైనా పెట్టుకోగలిగితే దట్ విల్ బి ద బెస్ట్ మెథడ్ ఇఫ్ ఇన్ కేస్ కాని పరిస్థితుల్లో మంచి లాక్స్ అది వేసి ఆ తాళం వాళ్ళతో పాటు తీసుకెళ్ళినట్టయితే కొంతవరకైనా మనము క్రైమ్స్ ప్రివెంట్ చేయవచ్చు అది కాకుండా ఈ పాలు వాళ్ళకు ఉండవచ్చు పేపర్ వాళ్ళకు ఉండొచ్చు వాళ్ళకి చెప్పి ఆ పాలు కానీ పేపర్ కానీ నెక్స్ట్ టూ త్రీ డేస్ వాళ్ళు వచ్చే వరకు ఏ ఉండేటట్టు చెప్పడం ఉండొచ్చు ఇంట్లో ఒక లైట్ ఆన్ చేసి వెళ్ళడం ఇట్లాంటి కొన్ని బేసిక్ ప్రికాషన్స్ వాళ్ళు తీసుకున్నట్టయితే దొంగతనాలు అనేది కూడా తగ్గుతాయి సో మనం ఒకసారి దొంగలు పట్టుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ప్రాపర్టీ రికవరీ చేయలేని పరిస్థితులు ఉంటాయి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి చేసిన అన్ని దొంగతనాలు ఈ పద్నాలుగు కేసెస్ దాంట్లో చాలా వరకు ప్రాపర్టీ ఉండొచ్చు డబ్బులు ఉండొచ్చు వాడు వాడేసుకుంటాడు సో దానికి వాడి దగ్గర రికవర్ చేయడానికి కూడా వాడికి ఇల్లు కానీ వేరే ప్రాపర్టీ కానీ ఉండదు సో అట్లాంటి పరిస్థితుల్లో రికవరీ అనేది చాలా కష్టమవుతుంది సో కాబట్టి ప్రజలు కూడా ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవాలనుకో థ్యాంక్ యూ ఇక్కడోస్ట్ టోటల్ ఫార్టీ వన్ కేసెస్ ఉన్నాయి సో ఇన్లూడింగ్